Friends, welcome to our channel. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి సజ్జ కంకులు. ఇవి చూడండి, ఒక విత్తనం అంటే విత్తనాలు చల్లినప్పుడు ఒక్క విత్తనానికి ఎన్ని పిలకలు వస్తాయంటే ఇక్కడ చూడండి ఎన్ని పిలకలు వచ్చాయో. ఇదిగోండి, 1 1 2 3 4 5 6 7 8 9 10 11 పిలకలు అయితే వచ్చాయి. 11 పిలకలు అయితే వచ్చాయి. కానీ చూడండి కంకులు వచ్చేసరికి ఇదిగోండి 1 2 3 4 5 6 6 కంకులు అయితే వచ్చాయి ఒక విత్తనానికి. కొదమ అయితే చిన్నగానే ఉన్నాయి. ఇది ఒక విత్తనానికి 10 పిలకల దాకా వస్తాయి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.